ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఇరవై ఒకటి తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం rasi phalalu తెలుసుకుందాం. ముందుగా మేషరాశిలో గురుడు, రవి, అలాగే మీనరాశిలోకి వచ్చేటప్పటికీ శుక్రుడు, రాహువు, బుధుడు, కుంభరాశిలో శనికుజుడు, కన్యారాశిలో కేతు, మరి చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో చంద్ర సంచారం ఉంటుంది. మా యొక్క యూట్యూబ్ ఛానల్ pullela satyanarayana అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. మా వీడియోస్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి రాశిలోనే రవిగురుడు, అలాగే లాభస్థానంలో శని కుజుడు, మరి చంద్రుడు షష్ఠ సప్తమ అష్టమ స్థానాల్లో చంద్ర సంచారం. ఈ గ్రహాలు యోగంగా ఉంటాయి తప్పనిసరిగా. అంచేత ఈ రాశి వారికి చంద్రబలం అనుకూలంగా ఉండడం చేత వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించడం, వారాంతం కాస్త ఆరోగ్య సూత్రాలని పాటించడం అవసరం. ఈ శనికుజులు లాభస్థానంలో ఉండడం ఉండడం చేత స్థిరమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా గురువారం లోపల తప్పనిసరిగా పూర్తి చేయగలుగుతారు. వారాంతంలో స్వల్పమైన సమస్యలున్నా లెక్కించకుండా మీ కార్యక్రమాల్ని పూర్తి చేస్తారు. ఒక శుభవార్త వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మరి ఈ రాశి వారు ఆర్థికంలో ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళికలు చాలా అవసరం అవుతుంది. ఉద్యోగస్తులకి పని ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇంకా స్వతంత్ర వృత్తుల వారికి వచ్చేటప్పటికీ అనుకూలమైన మార్పులు, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. ఆర్థిక సర్దుబాట్లు అయితే బాగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే విదేశీయానము, ఉన్నత విద్యకు ఉన్నత విద్యలో ప్రవేశించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు ఉన్నతమైనటువంటి స్థితిని తొందరలో చేరుకుంటాయి. దానికి తగినటువంటి ప్రయత్నాలు ప్రారంభం ఇప్పుడు చేయొచ్చు. అలాగనే పార్ట్నర్షిప్ కానీ నూతన వ్యాపార ప్రయత్నాలు కానీ ముందుకు వెళ్ళవచ్చు. వివాహాది శుభ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. క్రయ విక్రయాదులు కూడా అనుకూలంగా ఉన్నాయి. మహిళలకి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపార పరంగా కూడా చూస్తే రియల్ ఎస్టేట్, లోహ సంఖ్యల్లో తొమ్మిది సంఖ్య, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా విశేషం. ఈ వృషభ రాశి వారికి రాహు లాభస్థానంలో ఉన్నాడు. శుక్రుడు, బుధుడు కూడా లాభస్థానంలో ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశి వారికి చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్నప్పటికీ క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ గురుడు వ్యయ స్థాన సంచారం వలన కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల ఎంతటి పనైనా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వస్తువులు అలంకారాలు సమకూర్చుకుంటారు. గృహ మరమ్మతులు చేయించుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు కొన్ని క్షేత్రాల్ని దర్శించేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. ఈ రాశి వారికి వేళకి భోజనము అనుకున్నట్టుగా మీ యొక్క కార్యక్రమాలు ఈ వారం తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అంతేకాకుండా ఆర్థికంగా మాత్రం కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీకు వచ్చినటువంటి ధనం అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. నిల్వ అనేది చాలా కష్టమైనటువంటి విషయం. అయితే ఉద్యోగపరంగా చూసినట్లయితే ఇబ్బందులు లేవు. రాజకీయ పరంగా సామాన్యంగా ఉన్నది. వృత్తుల పరంగా చూస్తే మనకి వృత్తుల్లో కళాకారులకి, ఫైన్ ఆర్ట్, జనరల్ కిరాణా, అలాగనే మీకు న్యాయవాదులు, వైద్యులు వారి అందరికీ, స్వతంత్ర వృత్తుల వారు, చేతి వృత్తుల వారికి కూడా చాలా అనుకూలంగా ఉన్నది. ఇంకా వ్యాపార పరంగా కూడా చూస్తే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి వారం మధ్య నుండి చాలా అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి పర్వాలేదు. షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. IT రంగం వారికి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. స్త్రీలైతే సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించండి, చాలా అనుకూలం. మరి ఆరాధించవలసిన దైవం శివారాధన చేయడం మంచిది. దానాల్లో శనగలు గురువారం దానం చేయండి. దత్త చరిత్ర లాంటివి పారాయణ చేయండి. సంఖ్యల్లో ఆరు ధరించండి. రంగుల్లో గ్రీన్ కలర్ ధరించండి. ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది.
ఈ మిథున రాశి వారికి వారం చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి రవి గురులు ఇద్దరు కూడా లాభస్థానంలో ఉన్నారు. అంచేత ఎంతటి కార్యక్రమాన్నైనా దిగ్విజయంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. రవి యొక్క బలం ద్వారా స్థిరమైనటువంటి నిర్ణయాలతో ముందుకుని వెళ్ళగలుగుతారు. మరి గురుడి యొక్క బలం కూడా మీకు ఉండడం ద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయాల్లో చక్కని అభివృద్ధి ఉన్నది. రాజకీయ నాయకులు కూడా చూసినట్లయితే ఆహ్వానాలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తుల వారు చూసినట్లయితే ఫైన్ ఆర్ట్, జనరల్ కిరాణా, లోహ, యంత్ర, వాహన, అలాగనే ఈ చిన్న చిన్న వృత్తులు చేసేటువంటి వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు వారం ప్రారంభంలో బాగోలేదు, కానీ గురువారం, శుక్రవారం, శనివారాలు వ్యాపార ఆర్థిక లావాదేవీల్లో అనుకూలత ఉన్నది. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. ఏదైనా ఈ రాశివారు గ్రహాలన్నీ కూడా సామాన్యమైన ఫలితాలు చూపిస్తున్నాయి కాబట్టి గురు రవులు ఇద్దరే అనుకూలంగా ఉన్నారు. మిగిలిన గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవగ్రహారాధన చేయడం, రోజు కూడా అమ్మవారి యొక్క దర్శనం చేయడం చాలా మంచిది. మరి అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠించండి. మీకు వీలైనట్లయితే అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. శుక్రవారం నాడు మంచి ఫలితాలు ఉంటాయి. రోజు లక్ష్మీ స్తోత్రం, లలితా స్తోత్రం కనుక వచ్చినట్లయితే పఠించడం మంచిది. మరి దాంతోపాటు దానం చేయవలసి వస్తే మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయాలి. మరి వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు వారాంతమే అనుకూలంగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తులు కూడా వీలైనట్లయితే మరి పెసలు దానం చేస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఈ రాశివారు గ్రీన్ కలర్ ధరించండి. సంఖ్యల్లో ఐదో నెంబరు, ఆరో నెంబరు వాడండి. వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. ఈ కర్కాటక రాశి వారికి రవి పదవ స్థాన సంచారం. పదవ స్థానంలో ఉన్నటువంటి రవి వల్ల ఆత్మస్థైర్యం బాగా పెరుగుతుంది ఈ రాశి వారికి. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా రవి ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి గ్రహం కాబట్టి ప్రతి పని ప్రతి విషయంలో కూడా చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఎంతటి కార్యక్రమమైనా సరే రాని మనం చూసుకుందాంలే అనే అభిప్రాయం మాత్రం స్పష్టంగా ఈ రాశి వారికి ఉంటుంది. ఇంకా మరి ఈ రాశి వారి వ్యాపార పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా సామాన్యమైన ఫలితాలే కనబడుతున్నాయి. అయితే ఉద్యోగస్తులకి ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకి ఏదైనా అవకాశాలు రావచ్చు. ఉద్యోగస్తులకి కష్టమైన పోస్టులు పదోన్నతితో రావడానికి, స్థాన చలనానికి అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపార పరంగా కూడా మీకు వారాంతం మాత్రమే అనుకూలంగా కనపడుతున్నాయి. వార ప్రారంభం కూడా కొంతవరకు పర్వాలేదు. చేత వారం మధ్యలో ప్రతి పని కూడా చాలా నిదానంగా చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే మరి అనుకున్నప్పుడే చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఉన్నది. చేత మొత్తం మీద ఈ రాశి వారికి గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం కనపడుతున్నాయి. రవి భగవానుడు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ స్తోత్రాలని పఠించాలి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. శనివారం నాడు మరి తప్పనిసరిగా శనికి తైలాభిషేకం చేయండి. దానాల్లో తిలలు దానం చేయండి. దాంతోపాటు అవకాశం ఉన్నట్లయితే శనగలను కూడా దానం చేయడం చాలా మంచిది. శనగలను దానం చేయడం ద్వారా ఆర్థిక పరమైన అభివృద్ధి పెరుగుతుంది. విద్యార్థులు గణేశుని బాగా పూజించండి. మహిళలు కూడా నిదానంగా ఉండండి. వ్యాపారస్తులు కూడా సామాన్యమైన వ్యాపారాల యందే శ్రద్ధ చూపండి. విశేషమైన వ్యాపారములు కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. సంఖ్యల్లో ఈ రాశివారు రెండు రంగుల్లో తెలుపు ఎక్కువగా ధరిస్తే కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ సింహరాశి వారికి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం చేత వారపు మధ్యలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మిగిలినటువంటి గ్రహాల్లో శని కుజులు సప్తమంలోను, అష్టమంలో శుక్రుడు, రాహు, బుధుడు, నవమంలో గురుడు ఒక్కడు అనుకూలంగా ఉన్నాడు. అంటే అది ఈ రాశి వారికి గురుడు అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు కూడా అష్టమ శుక్రుడు కూడా యోగిస్తాడు. అంచేత ఈ రాశి వారికి శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, ఆర్థికపరమైన సర్దుబాట్లు ఉండడం, సంతానపరమైన అభివృద్ధి, పబ్లిక్లో గౌరవంతో పాటు ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారి ముఖ్యంగా మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత వారం మధ్యలో ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా చేయండి. న్యాయవాదులు, వైద్యులు, అలాగే రాజకీయ పరంగా చక్కని ప్రోత్సాహం మాత్రం ఈ వారం కనపడుతోంది.
మరి వృత్తుల్లో కూడా స్వతంత్ర వృత్తులు, సంచార వ్యాపారస్తులు, సంచారంగా చేసేటువంటి వృత్తులు కలిగిన వారికి యోగదాయకంగా ఉన్నది. వ్యాపార పరంగా కూడా మరి వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వారం మధ్యలో మీకు ఆర్థిక సర్దుబాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. గృహోపకరణాలు, ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్ మొదలుగా కలిగిన వారికి అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో ఒకటి, రంగుల్లో ఎరుపు ధరించండి. మరి ఏదైనా అవకాశం ఉన్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి, అభిషేకం చేయండి, కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యాలు తొలగడంతో పాటు శత్రుబాధలు కూడా తగ్గుతాయి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ కన్యారాశి వారికి వారం చంద్రుడి యొక్క బలం బ్రహ్మాండంగా ఉంది. చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి శనికుజులు షష్ఠ స్థానంలో మరింత యోగప్రదంగా ఉంటారు. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంచేత ఈ రాశి వారికి తప్పనిసరిగా వార ప్రారంభం, వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు అనుకూలమైనటువంటి విధంగా కనపడుతోంది కాబట్టి దానికి తగినటువంటి ప్రయత్నాల్లో ముందుకు వెడతారు. మీ యొక్క ఆలోచనలు, విధానము సరైనట్లుగా సరైన రీతిలో ముందుకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం లాభిస్తుంది వారాంతంలో. అయితే ఈ రాశి వారికి రాజకీయ నాయకులకి సామాన్యంగాను, ఉద్యోగస్తులకి మామూలుగాను ఉన్నది. మరి స్వతంత్ర వృత్తుల వారి విషయానికి వచ్చినట్లయితే కొన్ని రకాల వృత్తుల వారు అంటే చేతి వృత్తి పని చేసేవారికి, కార్మికులకి చాలా అనుకూలంగా ఉంది. ఇంకా న్యాయవాదులు, వైద్యులు వారికి సామాన్యంగా కనబడుతోంది. అదేవిధంగా మీకు ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలు కొంతవరకు లాభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం లాభదాయకంగా ఉన్నది. విద్యార్థులు బాగా కృషి చేసినట్లయితే తప్పనిసరిగా ఉన్నతమైన స్థితికి చేరే ప్రయ అవకాశాలు కనబడుతున్నాయి. మహిళలు కూడా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా సమస్యలు తగ్గుముఖం అనేది తప్పనిసరిగా పడతాయి. భవిష్యత్తు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి ఆ రీతిగా ముందుకు ఆలోచనలతో వెళ్ళండి. తప్పకుండా తొందరలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం కూడా గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ ధరించడం మంచిది.
దానాల్లో చేయగలిగితే మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయాలి. ఆరాధనలో అమ్మవారికి కుంకుమ పూజ చేయిస్తూ ఉండండి. అదేవిధంగా శివారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తులారాశి వారికి ఈ వారం మనం చంద్రుడు వ్యయ జన్మ ద్వితీయ స్థానాల్లో సంచారం, అంటే వారపు మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా షష్ఠ స్థానంలో రాహువు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. రాహువు బుధుడు చాలా ఉన్నతంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. మీ యొక్క ప్రణాళికలు, ఆలోచనలు సరిగ్గా ఉంటాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా అత్యద్భుతంగా యోగిస్తాయి. అంటే మీకు వారు సహాయం చేయడం, తద్వారా మీరు విజయాన్ని సాధించడం కూడా ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సప్తమంలో ఉన్నటువంటి గురుడి యొక్క బలం మీకు అనుకూలంగా ఉండడం ద్వారా మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెడతారు. ఈ వారం చాలా ప్రోత్సాహకరమైన వారం. అయితే వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారాంతం పనుల్లో ఆలస్యం, వారం మధ్యలో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకి అనుకూలమైన కాలం. రాజకీయ నాయకులు కూడా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా వృత్తుల వారికి కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలతో పాటు వారు చేసేటువంటి వృత్తులు కూడా కాస్త ప్రోత్సాహకరంగానే కనబడుతున్నాయి. వ్యాపారస్తులకి మనం చూసినట్లయితే ఫైనాన్సు, అలాగే కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు, మిగిలినటువంటి వ్యాపారాదుల్లో కూడా ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. మీ యొక్క అంటే షేర్స్ వారికి, IT రంగం వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారు మరి కాస్త అనుకూలంగా ఉండడం కోసం మరి పంచమ స్థానంలో శని కుజులు ఉన్నారు కాబట్టి ఆ యొక్క కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం మంచిది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు రంగు ధరించడం ద్వారా మరింత ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. ఈ వృశ్చిక రాశి వారికి రవి ఆరో స్థాన సంచారం యోగదాయకం. చంద్రుడు దశమ లాభ వ్యయ స్థాన సంచారం జన్మంలో కూడా. అంచేత ఈ రాశి వారికి వార ప్రారంభం వారాంతం చాలా యోగదాయకంగా ఉంటుంది. వారం మధ్యలో సామాన్యంగా ఉంటాయి. ఈ రాశి వారికి సంపూర్ణంగా రవిచంద్రుడి యొక్క బలం తప్పనిసరిగా ఉన్నది. మిగిలిన గ్రహాలైతే సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. చేత రవిచంద్రుడి యొక్క బలం ద్వారా మానసికమైన ప్రశాంత వాతావరణం, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో చక్కని మార్పులు ఉంటాయి. చక్కని శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. అయితే అన్నిటికంటే ముఖ్యమైన ఆరోగ్యం మెరుగవుతుంది. ఇంకా ఆర్థికంగా అంటారా, మీకు వచ్చిందంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంచేత ఆర్థిక ప్రణాళికలు అనేది తప్పనిసరిగా చాలా అవసరం. కాస్త అసంతృప్తి, చికాకు వెంటాడుతూ ఉంటుంది. ఎంతటి కార్యక్రమాన్నైనా ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో తప్పనిసరిగా ఈ వారం మీరు చేయగలుగుతారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా ఉద్యోగపరంగా చూస్తే చక్కని మార్పు, పదోన్నతితో కూడిన స్థాన చలన అవకాశాలకు అవకాశాలు ఉన్నాయి. ఇంకా రెండవది, నిరుద్యోగులకు కూడా అవకాశాలు తప్పనిసరిగా. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ వారికి, అలాగనే గృహోపకరణాల వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. దానాల్లో నువ్వులు దానం చేయండి. వారాల్లో శనివారం బాగా చేయండి. సంఖ్యల్లో ఏడో నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించండి. కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ ధనురాశి వారికి గురుడు పంచమ స్థాన సంచారం, శని కుజులు తృతీయ స్థానం, చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉన్నది. అంటే మానసికమైనటువంటి ఉత్సాహంతో ముందుకు వెడతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి సంబంధించినటువంటి వ్యవహారాలు క్రయ విక్రయాదులు లాభిస్తాయి. ఇంకా చాలా కాలం నుండి పేర్కొన్నటువంటి పనులు, అంటే మనకి తెవలనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అది ముందుకు కొనసాగడానికి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా సమస్యలు ఉండవు. రాజకీయ పరంగా గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తుల వారికి కూడా న్యాయవాదులకి, వైద్యులకి, కళారంగం వారికి, చేతి వృత్తి పనివారికి, కార్మికులకి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సంచార వృత్తుల వారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగానే ఉన్నది.
గతం కంటే ఈ వారం మాత్రం చాలా అనుకూలంగా ఉన్నది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో లోహ, యంత్ర, వాహన, అలాగే రియల్ ఎస్టేటు, షేర్స్ వారికి, ఫైనాన్స్ సంబంధించిన బిజినెస్ చేసేవారికి, అలాగే జనరల్ కిరాణా వారికి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు. మరి ఏదైనా దానం చేయవలసి వచ్చినట్లయితే మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయండి. ఆరాధించవలసిన దైవం అమ్మవారిని, అంటే చతుర్థ స్థానంలో రాహు యొక్క ప్రీతి కోసం సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గాదేవిని కూడా ఆరాధించండి. మంచి ఫలితాలు. ఈ మకర రాశి వారికి మనం చూసినట్లయితే తృతీయ స్థానంలో రాహువు, బుధుడు చాలా యోగదాయకంగా ఉంటారు. అంతేకాకుండా చంద్రుడి యొక్క బలం కూడా మనకి దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో ఇంచుమించు, అంటే వార ప్రారంభం నవమ స్థానంలో సంచారం ఉన్నప్పటికీ క్రమేపీ ఈ రాశి వారికి బుధవారం నుండి కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. అంటే బుధుడి యొక్క బలం, చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం చేత మీరు వేసుకునేటువంటి ప్రణాళికలు, క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. అంటే ఈ పనిని ఈ టైంలో చెయ్యాలి, ఇలా చేస్తే మనం విజయం సాధించగలం అనే ప్రణాళికలతో ముందుకు పెడతారు. ఆ సమయానికి మీ స్నేహితులు, బంధువులు ఎవరో ఒకరు వచ్చి కాస్త హెల్ప్ చేస్తారు. తప్పకుండా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు చాలా ఆశాజనకంగా, చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్లుగా మీరు ముందుకు అడుగు వేస్తారు. తప్పకుండా విజయం ఈ వారం సాధించకపోయినా వచ్చే వారమైనా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దాని ప్రయత్నాలు ఇప్పటి నుంచే ప్రారంభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి పర్వాలేదు. రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే వృత్తుల పరంగా ఉన్న వారికి కూడా భవిష్యత్తు బాగుంటుంది. అంతేకాకుండా ఈ వారం ఆర్థిక పరమైనటువంటి సర్దుబాట్లు తప్పనిసరిగా జరుగుతాయి. వ్యాపార పరంగా మనకి చాలా అనుకూలంగానే ఉన్నది. విద్యార్థులు కొంచెం కష్టపడినట్లయితే తప్పనిసరిగా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. రెండోది, భవిష్యత్తు ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. వినాయకుడిని పూజించండి. మహిళలు కూడా కాస్త మెరుగైన ఫలితాలు కనపడుతున్నాయి. ఈ వారం మాత్రం షేర్స్ వారికి, కమిషన్ సంబంధించిన వ్యాపారస్తులకి, కాస్త రియల్ ఎస్టేట్ వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి వివాహాది శుభ ప్రయత్నాలు ముందుకు వెళ్ళండి. తప్పకుండా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. ఆరాధనలో మీరు సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి. కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరింత మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ కుంభరాశి వారికి తృతీయ స్థానంలో రవి సంచారం చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగనే తృతీయంలోనే గురుడు, ద్వితీయంలో రాహువు, బుధుడు, శుక్రుడు ఉన్నారు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా యోగదాయకం. చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థాన సంచారం వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వార ప్రారంభంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు, వారం మధ్యలో అధికమైన వ్యయం, వారాంతం కార్యజయం సిద్ధిస్తాయి. అయితే ఈ రాశి వారు కొంతకాలం నిదానంగా ఉండడం మంచిది. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లోనూ, రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు ఇంచేతంటే వారికి మిశ్రమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నవారు ఉంటారు. వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీల్లో ఎలక్ట్రానిక్స్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా ఈ వారం ఈ ఈ రాశి వారికి కాస్త అనుకూలమైనటువంటి ఫలితాల్లో వ్యాపార సంబంధమైన ఫలితాలు కాస్త అనుకూలంగా ఉండే వాతావరణం కనపడుతోంది. అన్నిటికంటే మీ యొక్క ప్రణాళికలు, మీ యొక్క ఆలోచనలు చాలా కరెక్ట్గా ముందుకు వెళ్ళగలుగుతాయి. ఆరోగ్యం కాస్త మెరుగవుతుంది. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. సంఖ్యల్లో ఎనిమిది, కలర్స్లో లైట్ బ్లూ, ఆరాధనలో శివారాధన, దర్శనాల్లో శివదర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఈ మీన రాశి వారికి గురుడు ఒక్కడే యోగకారకుడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. చంద్రుడు కూడా సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. వార ప్రారంభం మాత్రమే ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో అనారోగ్య సమస్యలు ఉంటాయి. వారాంతం ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎంత పని చేసినా, ఏం పని చేసినా గురుడి యొక్క బలం వల్ల మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. శత్రు బాధలు ఉంటాయి. అలాగే ఆర్థికమైన వ్యయం ఉంటుంది. ప్రతి పని శ్రమ, చికాకు, అసంతృప్తులు ఉంటాయి. ఇటొచ్చి డబ్బు ఉండొచ్చు, డబ్బు సర్దుబాటు జరగచ్చు. ఆ సమయానికి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. పబ్లిక్లో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అవన్నీ బాగానే ఉంటాయి. మిగిలిన విషయాలన్నీ కూడా చికాకుగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులు సహచరులతో నిదానం వహించాలి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఇబ్బందులు, ఇప్పుడు ఏదో ఆనందం కనబడినా తదుపరి ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులు మీనరాశి వారికి ఉన్నాయి. వృత్తుల వారు కూడా ఇప్పుడేదో కాలక్షేపంగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి కానీ సమస్యలు కూడా మీకు చుట్టుముట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారమే చేయాలి. ఆ విశేషమైన వ్యాపారం చేయవలసి వస్తే నిదానంగా చేయవలసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రాశివారు వివాహాది శుభ ప్రయత్నాలు అయితే కొంచెం ప్రయత్నం చేయండి. ఏదైనా అవకాశం తప్పనిసరిగా లభిస్తుందని ఆశిద్దాం. ఇంకా క్రయ విక్రయాదులు కూడా కొంతవరకు లాభించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి సంఖ్యల్లో నాలుగో నెంబర్ ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, కుంకుమ పూజ చేయడం మంచిది. మరి సంఖ్యల్లో మరి నాలుగు అనుకున్నాం. రంగుల్లో మనం చూసినట్లయితే గోల్డ్ కలర్ ధరించండి లేదా తెలుపు రంగు ధరించండి, మరింత ప్రయోజనాన్ని ఉంటుంది. అయితే మా కార్యక్రమాన్ని అంటే పుల్లెల సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ ఉన్నది నా పేరునే, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మరి కార్యక్రమం చూసి కట్టేయడం కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించేటువంటి ప్రయత్నాలు మీరు చేస్తా చేస్తారని ఆశిస్తున్నాం. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, మా కార్యక్రమాన్ని పది మందికి షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ఛానల్ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.